Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఎన్నికల ప్రచారంలో భాగంగా చిత్తూరు నగరంలోని 12వ డివిజన్ నరిగపల్లి, గోపాలపురం, కన్నికాపురంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందారెడ్డి, డివిజన్ కార్పొరేటర్ మధురెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విజయానందరెడ్డి మాట్లాడుతూ, ఎన్నికల సందర్భాలలో మాయమాటలు చెప్పి ప్రజలను బలోపేతం చేసేందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, ప్రజలు వారి మాట నమ్మి మోసపోవద్దని, చెప్పిన మాట ప్రకారం చేసి చూపించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని, ప్రజలు వైసీపీ ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని, తమ ఓటుని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి తనని చిత్తూరు ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు.
కావాలి అని చెప్పి ఇక్కడ నుంచి పిలుపునిస్తా ఉన్నారు.
పద పద పర్వాలే. మా బొమ్మ ఇట్లా తిప్పమా ఇట్లా.
ఉండుమా, ఇప్పుడే కాదు, ఉండుమా.
హరీష్ అన్న, ఫోటో తీసుకో.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.